హలో అందరికీ, న్యూ ఇయర్ అయితే తొందరలో రాబోతా ఉంది కదా, కాబట్టి కొంచెం కొత్తగా నీట్గా చేద్దాం అనుకున్నా. ఇక్కడ తులసి చెట్టు ఉంది కదా, అక్కడంతా వర్షం పడి ఈ మధ్య మట్టి అంతా వచ్చేసింది అనమాట, గోడకి కింద అంతా కూడా. అలాగే ప్రమిదలు కూడా కొంచెం పాతగా అయిపోయాయి. అందుకే నా దగ్గర ఉన్న వాటిని కొంచెం రీమోడలింగ్ లాగా చేసుకుందాం అనుకున్నా. ఇప్పుడు తులసి చెట్టుని పెట్టుకున్న ప్లేస్లోనే పెట్టి కొంచెం తులసి చెట్టుకి కొంచెం బాగా కలగా కనపడేలాగా చేసుకుందాం అనుకున్నా. ఇప్పుడు వీటిని ప్రమిదలను అయితే రీయూజ్ చేసేద్దాము. బాగా దీపం పెడతా ఉంటాం కదా, కాబట్టి అన్ని జిడ్డు పట్టేశాయి. అలాగే వాటర్ వర్షం నీళ్ళు పడి ఇలా అయిపోయాయి అనమాట. కొంచెం నీట్గా క్లీన్ చేసేస్తా ఉన్నా వీటిని. ఇవి వచ్చేసి మొత్తం 4 ఉన్నాయి కదా, వీటిని ఒక స్టాండ్ లాగా ప్రిపేర్ చేసుకుంటా ఉన్నా నేను. ఇలా స్టాండ్ లాగా ప్రిపేర్ చేయాలంటే ఫస్ట్ నా దగ్గర వైట్ సిమెంట్ అయితే ఉండాలి. వైట్ సిమెంట్లో కొంచెం ఫెవికాల్ యాడ్ చేస్తున్నా, ఎందుకంటే కొంచెం గట్టిగా స్టిఫ్గా నిలబడిపోతుంది. అంటే ఇంకా ఎప్పటికీ లాగినా కూడా ఇవి ఇరిగిపోవు అనమాట. 4 సెట్ లాగా ఉంటాయి, ఒక మంచి స్టాండ్ లాగా ఉంటుంది. బుడ్డి బుడ్డిగా బాగున్నాయి ప్రమిదలు, అందుకే పడే బుద్ధి కాలేదు, అందుకే స్టాండ్ లాగా ప్రిపేర్ చేస్తాను. ఎలాగో కింద పెట్టకూడదు, స్టాండ్ పైన పెట్టాలంటారు కదా, కాబట్టి నేను ఇలా స్టాండ్ లాగా చేసుకుంటా ఉన్నా. ఈ వైట్ సిమెంట్ని కొంచెం వాటర్ వేసి ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నా. యాక్చువల్గా దీన్ని బాగా గట్టిగా చేసుకోవాలన్నమాట. నేను కొంచెం వాటర్ ఎక్కువ పడడం వల్ల ఇక్కడ ఇట్లా కొంచెం లిక్విడ్ లాగా అయింది. కాబట్టి ఓవర్ నైట్ మొత్తం, ఒక నైట్ మొత్తం బాగా ఆరనిచ్చాను. నిజంగా వైట్ సిమెంట్ ఎంత బాగా ఆరితే అంత గట్టిగా ఉంటుందన్నమాట, అస్సలు కదల్చకూడదు దీన్ని. ఇలా 4 ప్రమిదలకి ఎక్కడ గ్యాప్ లేకోకుండా ఇలా వేసేసుకొని బాగా ఆరనిచ్చేసాను. తర్వాత దీన్ని అయితే పక్కన పెట్టేశాను. నెక్స్ట్ ఇంకొక పేపర్ అయితే వేసుకుంటున్నా. ఇవి వచ్చేసి నేను ఎప్పుడో చిన్నపిల్లలకి కొనుక్కుంటా ఉంటాం కదా, చిన్న చిన్న బుడిగల్లాగా, అలాంటి ప్లేస్లో కొనుక్కున్నా. ఇలా నల్లగా అయిపోయాయి, చాలా రోజులు అసలు వాడలేదనమాట వీటిని. కొత్తగా కవర్లో నుంచి ఇప్పుడే తీసాను నేను వీటిని. తర్వాత ఈ బాటిల్ వచ్చేసి నెయిల్ రిమూవర్ది, నీట్గా వాష్ చేసుకున్నా. ఇలా బుడ్డి బుడ్డి అంటే నాకు చాలా ఇష్టం. ఇంట్లో ప్రమిదలు కూడా చిన్నగా ఉంటాయి నా దగ్గరవి. ఇవి మాత్రం నేను చిన్నపిల్లలకి బుడిగలు కొనుక్కుంటాం కదా, అక్కడ కొనుక్కున్నా ఒక్కొక్కటి ఒక్కొక్కసారి. అంటే అన్నీ ఒకసారి కనపడవు కదా, కనపడినప్పుడు కొనుక్కుంటా ఉన్నాను అనమాట. ఇది దానికి ఇది దానికి అని ఒక సెట్ లాగా చేసుకున్నా. తర్వాత ఈ ప్లేట్కి వచ్చేసి మొత్తం ఇలా పెయింట్ వేసుకుంటున్నా. బ్లాక్ కలర్ ఉన్నాయి కదా అన్నీ, కొంచెం కలర్ఫుల్గా కనపడాలనేసి. మనం తులసి చెట్టు దగ్గర కొంచెం వాటర్ పెడతాం కదా, దానికోసం ఆ చెంబు అనమాట చిన్నది, ఎంత క్యూట్గా ఉందో నిజంగా. ఇది దీపం పెట్టుకోవడానికి. ఇవి వాష్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది ఈజీగా. అలాగే హారతి ఇచ్చుకోవడానికి చిన్న డబ్బీలాగా వచ్చింది. అలాగే మనం ధూపం వేసుకుంటాం కదా, అది వచ్చేసి కొంచెం వెడల్పుగా రెడ్ కలర్లో ఉంది కదా, అది వచ్చేసి ధూపం వేసుకోవడానికి. ఈ నెయిల్ రిమూవర్ది వచ్చేసి అగరబత్తీలు పెట్టుకోవడానికి అనమాట. నల్లగా ఉన్న వాటన్నిటిని ఇలా కలర్ఫుల్గా చేశాను, చూడడానికి చాలా బాగున్నాయి. వీటన్నిటిని ఒక నైట్ అంతా బాగా ఆరనిచ్చాను. తర్వాత తులసి చెట్టు దగ్గర ఆ గడ్డి మొలిచిందనమాట. నేను గడ్డి తీయలేదు, బాగా గ్రీన్గా ఉన్నప్పుడు. ఇప్పుడైతే ఎండిపోయింది, ఎండిపోయిందంతా నీట్గా తీసేస్తా ఉన్నా. గ్రీన్గా ఉంటే నేను అస్సలు తీయను, ఎందుకంటే కొంచెం పచ్చగా కనిపిస్తూ ఉంటుంది కదా, నిండుగా ఎందుకు తీయాలనేసి తీయను అనమాట. కొంచెం ఎండిపోయిందని క్లీన్ చేస్తూ ఉన్నా అంతే.
తర్వాత పైనుంచి వాటర్ పడడం వల్ల గోడంపటి డస్ట్ అంతా ఫామ్ అయింది. నీట్గా రుద్ది తీసేస్తా ఉన్నా. తులసి చెట్టు ఉంది కదా, ఇంకా చీపురు పెట్టకూడదు. అలాగే బ్రష్లు ఏం పెట్టను అనమాట. ఇలా హ్యాండ్తోనే నీట్గా క్లీన్ చేస్తూ ఉన్నా. నేను ఇట్లా బుడిగలు తీసుకునే దగ్గరే ఒకటి తీసుకున్నాను అనమాట, క్లీన్ చేసుకోవడం కోసం. చాలా బాగుంటుంది అది కూడా. దాన్ని తీసుకొని వచ్చి నీట్గా మొత్తం తుడిచేసాను. ఈ వాటర్ అంతా ఫస్ట్ హ్యాండ్తో నీట్గా రుద్దేసి దాంతో మొత్తం లాగేసాను అనమాట. ఇలా చిన్న చిన్నవన్నీ నాకు అక్కడే బుడిగలు తీసుకునే దగ్గర 99 స్టోరు అట్లా అమ్ముతూ ఉంటారు కదా, అలాంటి చోట్ల దొరుకుతాయి ఇలాంటివి చిన్న చిన్నవి. ఇది తీసుకుని కూడా చాలా రోజులు అయిపోయింది, అలాగే ఉంది. మొత్తానికి మొత్తం నీట్గా చేసేసాను అనమాట. నేను తులసి చెట్టుకి ఇలా గాజులతో మాల చేయాలనేసి ఈ బ్యాంగిల్స్ ఎప్పుడో తెచ్చిపెట్టినా, కాకపోతే నాకు అస్సలు కుదరలేదు ఎప్పుడు, అందుకనేసి అలాగే పెట్టిన డబ్బాలల్లో. ఇప్పుడు మాల అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నా. దూరం నుంచి కనిపిస్తూ ఉంది కదా, అంత క్లియర్గా ఉందో లేదో ఒక షార్ట్ లాగా పెడతా మళ్ళీ నేను. ఫస్ట్ ఒక బ్యాంగిల్ని తీసుకొని 2 ముడులు వేసుకోవాలండి టైట్గా. తర్వాత ఒక్కొక్క బ్యాంగిల్ని ఇలా పెట్టుకుంటూ రావాలి. థ్రెడ్ కింది నుంచి బ్యాంగిల్ని పెట్టేసేయాలి ఇలాగా. తర్వాత థ్రెడ్ను గాజు లోపల నుంచి ఇలా పైకి తీసుకొని వచ్చి ఇలా ముడిలాగా రానియాలన్నమాట. ఒక గాజుని మన లెఫ్ట్ హ్యాండ్తో గాజుల్ని లాక్కుంటూ రావాలి, థ్రెడ్ని రైట్ హ్యాండ్తో లాగుతూ రావాలి. అప్పుడు టైట్గా వచ్చేస్తాయి అన్నమాట లైన్గా. ఇంతే మొత్తం ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. కాకపోతే నేను దగ్గరికి పెట్టలేదు వీడియో, అది కూడా నేను వీడియో అంతా అయిపోయినాక లాస్ట్లో చూసుకున్నాను అనమాట. క్లియర్గా కనపడట్లేదు, దగ్గరికి పెట్టలేదని మళ్ళీ అర్థమైంది. అందుకే ఒక షార్ట్ లాగా పెడతా. మాల అయితే చాలా ఈజీగా చేసేసా, అలాగే బాగా వచ్చింది, లుక్ కూడా చాలా బాగుండింది. మనకి ఇంకా మంచి మంచి బ్యాంగిల్స్ వేసుకున్నాం అనుకోండి ఇంకా బాగుంటుంది లుక్. ఎప్పుడు ఇవే కలర్లు కాకోకుండా మనం ఇప్పుడు మన షైనీగా అట్లా వచ్చాయి కదా, అన్ని స్టోన్స్ లాగా ఉండి అట్లా కూడా చేసుకోవచ్చు, బాగుంటాయి. ఇలా మొత్తం మనకి ఎంత జంపు కావాలంటే అంత జంపు మాల అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు, బ్యాంగిల్స్ ఉండాలంతే. చాలా ఈజీగా చేసేసాను, నిజంగా చాలా బాగా అనిపించింది నాకు. మొత్తం అయిపోయిన తర్వాత ఫైనల్ లుక్ చూసిన తర్వాత మీరు కూడా కామెంట్ చేయండి ఎలా ఉందో. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఫ్రైడే అనమాట. మార్నింగ్ లేచేసి ఇంక ఈ బ్యాంగిల్స్ అన్నీ ఇట్లా ఎల్లో వాటర్లో పెట్టేశాను అనమాట, పసుపు నీళ్ళల్లో. ఎందుకంటే చాలా రోజుల నుంచి ఇంట్లో ఉన్నాయి కదా, ఏమైనా డస్ట్ అలా పట్టినా కూడా నీట్గా క్లీన్ అయిపోతాయి. అలాగే థ్రెడ్ కూడా ఎల్లో అవుతుంది. తర్వాత నేను ఈ విధంగా కట్టేసుకున్నా. మనకి నచ్చినలాగా మనకు తొట్టి ఉంటుంది కదా, తులసమ్మ కోట ఉంటుంది కదా, ఆ కోటకి సంబంధించి మనకి ఎలా సెట్ అయ్యిద్దంటే అలా కట్టుకోవచ్చు అనమాట. నాకు ఇలా పర్ఫెక్ట్గా కనపడింది, అందుకని ఇలా కట్టుకున్నాను. తర్వాత గాలికి ఆరిపోకోకుండా దీపం ఇట్లా కొంచెం క్రాస్ చేశాను అనమాట తులసి చెట్టుని. ఇప్పుడు మనం ప్రమిదలతో ప్రిపేర్ చేసుకున్న స్టాండ్ ఇది. దీనికి చుట్టూతా కుంకుమ పసుపు బొట్లు అయితే పెట్టుకుంటా ఉన్నా. పెయింట్ కావాలన్నా వేసుకోవచ్చు, ఏమంటే స్టాండ్ కనపడదు కాబట్టి నేను పెయింట్ వేస్ట్ చేయడం ఎందుకని వేయలేదు. ఇలా అన్ని బొట్లు పెట్టేసుకున్నాను. నేను ఈ తులసి చెట్టుకు కూడా తెచ్చుకున్న తొట్టికి కూడా బాగా పెయింట్ వేసేసి ఎర్రవి బొట్లు కూడా పెట్టినా ఇంతకుముందు, కాకుంటే పోయాయి. ఇప్పుడు మళ్ళీ పెయింట్ వేయాలంటే దానికి బాగుండదు, ఎందుకంటే స్మెల్ వస్తుంది కదా, చెట్టుకి మంచిది కాదనమాట పెయింట్ స్మెల్ దగ్గరికి ఉంటే. మొక్క ఉన్నప్పుడు తొట్టులో చెట్టుకు వేయకూడదు పెయింట్, తొందరగా చనిపోయే ఛాన్సెస్ ఉంటాయి, అందుకని వేయను నేను. నెక్స్ట్ స్టాండ్ పైన వచ్చేసి ఈ ప్లేట్ అయితే పెట్టేసుకున్నా, ఇవన్నీ పెట్టుకోవడానికి. దీనికి కూడా చుట్టూతా బొట్లు అయితే పెట్టుకుంటా ఉన్నా.
వీడియోలో అయితే కొంచెం క్లియర్గా కనపడట్లేదు కానీ దగ్గర నుంచి చూస్తే చాలా బాగున్నాయి క్యూట్గా అన్నీ కూడా. నేను ఇలా ఒక ప్లేట్లో మొత్తం పసుపు నీళ్ళు ఎరుపు రెండు మిక్స్ చేసి పెట్టుకున్నా బొట్లు పెట్టుకోవడానికి. ఇట్లా కూర్చొని పూజ చేసుకుంటే కొంచెం మనశ్శాంతిగా ఉంటుంది. నాకు నిల్చొని వంకొని తొందర తొందరగా అట్లంతా చేసుకోలేను అనమాట, కొంచెం స్లోగా చేసుకుంటాను నేను. నెక్స్ట్ వచ్చేసి ఈ చిన్నది దీపం పెట్టుకోవడానికి దీనికి కూడా బొట్లు పెట్టేసుకున్నా. ఇది వచ్చేసి హారతికి కర్పూరం వేసి హారతి ఇవ్వడానికి. నేనేం గంటల తరబడి ఇవ్వను కదా చెట్టు దగ్గర, ఈ చిన్నది నాకేం వేడిగా తగులుతుంది అని అనిపించలేదు, అందుకని అదే తీసుకున్నాను నేను. తర్వాత ఈ చెంబు నా ఫేవరెట్, నిజంగా ఎంత క్యూట్గా ఉందో చూడ్డానికి నిజంగా చెంబు అయితే కూడా. ఇది వచ్చేసి నెయిల్ రిమూవర్ది, దీనికి కూడా బొట్లు పెట్టేసుకున్నా. ఇందులో వచ్చేసి నేను బియ్యం వేసుకుంటున్నా, మనం అగరబత్తీలు పెట్టుకున్నప్పుడు నిలబడడానికి బాగుంటుంది ఇలాంటివన్నీ చిన్న చిన్నవి. ఇలాగ హాస్టల్స్లో అట్లా ఉండి ఏదైనా చిన్నది పెట్టుకుంటారు కదా, వాళ్ళకు కూడా అగరబత్తీలు పెట్టుకోవడానికి ఇట్లా బాగా స్టాండ్ లాగా బాగా యూజ్ అవుతుంది. చిన్నది పటం అట్లా పెట్టుకుంటారు కదా కబోర్డ్స్లలో, హాస్టల్లో ఉన్న వాళ్ళు కూడా, వాళ్ళకైతే అగరబత్తీలు అవి పెట్టుకోవడానికి బాగుంటుంది. అట్లాగా ఏదున్నా కూడా పర్లేదు, అదనే కాదు డబ్బాలాగా ఉంటే చాలు. ఇందులో వచ్చేసి బియ్యం వేసుకుంటా ఉన్నా. శుక్రవారము ఇలా పసుపు కొంచెం చక్కెర ప్లేట్లో పెడితే చాలా మంచిదంట, తులసి చెట్టు దగ్గరైనా దేవుడి రూమ్లో అయినా. నాకు అందుకని బాగా అలవాటు అయిపోయింది పెట్టడము. నేను కూడా సొంతంగా ఏం చేసుకున్నవి కాదు, నేను కూడా కొంచెం కొంచెం బాగా చేసేవాళ్ళు పూజలు అట్లా ఉంటారు కదా, వాళ్ళ దగ్గర నేర్చుకున్నవి అదొకటి అదొకటి. అలా చేసుకుంటూ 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 మెల్లిగా కొంచెం కొంచెం నేర్చుకున్నా బాగా పూజ చేయడం. ఇప్పుడు నేను ఇలా కొంచెం బాగా బాగా కనిపిస్తుంది కదా కలగా శుక్రవారం అనేసి ఇలా పూలన్నీ పెడతా చెట్టుకి. లాస్ట్ ఈ చక్కెర వచ్చేసి మనం కాఫీ అట్లా తాగుతాం కదా, అందులో అయినా వేసుకుంటా, లేకపోతే చీమలు ఉంటాయి కదా చీమలకైనా పెడతానమాట ఆ చక్కెరని, లేకపోతే చెట్టుకైనా వేస్తా, పడేయకూడదు ఊరికే అట్లా. లేదంటే చక్కెరని వాటర్లో అయినా కలిపేయాలన్నమాట. పసుపు చక్కెర పెడితే ఏమి అంటే తులసమ్మ దగ్గర పసుపు అనేది బంగారంతో సమానమంట, చక్కెర అనేది ప్రసాదంతో సమానమంట, అందుకనేసి ఆ రెండు పెడితే చాలా మంచిది అంటారు. నెక్స్ట్ ఇది వచ్చేసి చేత్తో భలే వేస్తూ ఉంటారు ముగ్గులు, నాకు అస్సలు రావు ఇట్లా చేత్తో వేయడానికి. నార్మల్గా చేత్తో మామూలుగా రాసేది ముగ్గు పిండితో వేసేది వస్తుంది కానీ ఇట్లా ఫింగర్స్తో వేసేది అస్సలు రానే రాదు. నెక్స్ట్ టైం ఖచ్చితంగా ట్రై చేయాలనుకుంటా ఉంటా, ప్రతిసారి ఇట్లే అవుతూ ఉంటుంది. ఇంకా ఈ చెంబులో నీళ్ళు అయితే పెడతా ఉన్నా. దీపానికి పెట్టే ఒత్తి కూడా రెండు కలిపి ఒకటిగా చేసేసి ఇలా పెడతానమాట, రెండు పెట్టాలంటారు కదా అందుకనేసి. నెక్స్ట్ తులసి చెట్టు దగ్గర ముగ్గు వేసుకుంటాం కదా మనము, దానికోసం నేను ఒక డబ్బాకి క్రీమ్ డబ్బాకి పైన ఒక డిజైన్ లాగా చుక్కలు పెట్టేసుకున్నా సూదితో. తర్వాత అందులో నుగ్గు పొడి వేసేసాను అనమాట. ఇలా కొంచెం డిజైన్ లాగా వేస్తూ ఉంటా అప్పుడప్పుడు. ఇది ఫ్లవర్ లాగా లోటస్ లాగా పడుతుంది డిజైన్. కాకుంటే కొంచెం తడిగా ఉంది కదా ఇక్కడంతా వర్షం పడి, అందుకనేసి కొంచెం కనపడట్లేదు, దగ్గర నుంచి అయితే బాగా కనిపిస్తుంది. తర్వాత కింద నుగ్గు పొడితో కూడా ఇట్లా వేసుకున్నా. ఇలా అన్నీ సెట్ చేసేసుకున్నా మొత్తము. చాలా బాగుంది చూడ్డానికి, నాకు బ్యాంగిల్స్ది బాగా నచ్చింది. చాలా కలగా ఉంది తులసమ్మ చెట్టు దగ్గర ఇప్పుడైతే కూడా. నిజంగా ఇట్లా ఓన్గా చేసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది నాకు. యాక్చువల్గా మా బాబు స్కూల్కి వెళ్ళిన తర్వాత చేస్తాను నేను ప్రతిరోజు పూజ, కాకుంటే ఈరోజు కొంచెం తొందరగా చేస్తూ ఉన్నా. ఈ బ్యాంగిల్స్ ఇవన్నీ తొందరగా పెట్టాలని ఆత్రం అనమాట, వీడియో తీసుకోవాలని, అందుకే.
మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా నేను ఇంట్లో కూడా పూజ మొత్తం కంప్లీట్ చేసేసుకున్నా. Thank you, bye.